ఈరోజు దేవుని వాగ్దానం. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:23. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5:4. మనిషికి బాధ కలిగినప్పుడు రెండు రకాల భావోద్వేగాలు కలిగే అవకాశం ఉంది. ఒకటి, మనిషికి ఉన్న ఆ బాధను బట్టి దేవుడిని దూషించి, ప్రశ్నించి, దేవునికి వ్యతిరేకమైన ఇక దేవుడు లేనే లేడు అనే ఆలోచనకు వస్తాడు. రెండు, అయ్యో దేవా, నాకెందుకు ఇలాగ జరుగుతుంది, ఇంకా ఎంతకాలం ఇలా బాధపడాలి, నన్ను కరుణించు అంటూ దుఃఖపడతాడు. ఈ రెండు భావోద్వేగాల్లోకెల్లా దేవుని నుండి కనికరమును, ఓదార్పును, నెమ్మదిని, ఆయన తోడును నీకు కలిగించే భావోద్వేగం దుఃఖం. నా ప్రియనేస్తమా, యేసయ్య ఎదుట నీవు ఉంచిన కన్నీళ్లు ఆయన చూస్తున్నాడు. యేసయ్య నిన్ను కనికరిస్తాడు. నువ్వు దుఃఖపడితే ఓదార్చే యేసయ్య నీకున్నాడు. ఆమేన్.
మనస్సు అడియాశలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దానిని అనుభవించుట మేలు. ప్రసంగి 6వ అధ్యాయము 9వ వచనము. ప్రార్థన. ప్రేమామయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే మహిమ ఘనత స్తుతులు దేవా. అయ్యా, మాలో ఎంతోమంది విపరీతమైన ఆశలు కలిగి ఏదో కోరుకుంటూ దొరకని దాని కొరకు వృధా ప్రయాసపడుతూ కోరుకున్న దాని కొరకు అక్రమ మార్గంలో వెళుతూ పాపంలో పడిపోతున్నారు. సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఈరోజు అలాంటి వారితో మాట్లాడండి దేవా. దురాశల నుండి వారిని విడిపించండి తండ్రి. ఎంత సంపాదించినా ఎన్ని అనుభవించినా తృప్తి చెందక, పొరుగువారికి సహాయం కూడా చేయక దాచుకునే బుద్ధిని మార్చండి ప్రభువా. ధనమును నమ్ముకునివాడు పాడైపోవును అన్నారు కదా ప్రభువా. ఉన్నదానితో సంతృప్తి చెందుతూ మీరు మాకిచ్చిన దానిలో పేదలకు సహాయపడే గుణం మాకు ఇవ్వండి తండ్రి. లేని దానికై ఆశపడక ఉన్నదానితో తృప్తి చెందుతూ సంతోషంగా మిమ్మల్ని స్తుతించే ధన్యత నీయమని వేడుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
దేవునికి నువ్వు లోబడి జీవించగలిగితే ఆలస్యమైనా సరే ఖచ్చితంగా గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు.